టైంకు పన్నులు కట్టకుండా పెండింగ్ల పడ్డ మొండి బకాయిలను వసూలు చేసేటందుకు జనగామపట్నం మున్సిపాలిటీ వాళ్ళు చాలా ఎరైటీ పద్ధతి ఎంచుకున్నారు కదా. బకాయి ఉన్నోళ్ళ ఇంటి గల్మ ముంగట కూసోని ఇచ్చేదాకా ఈడికెళ్ళి పోయేదేలే అని ధర్నాలు నిరసనలు చేస్తున్నారట. పార్రి ఎట్లా చేస్తున్నారో నిరసనలు చూసేద్దాం.
100% పన్ను బకాయిల వసూలు టార్గెట్ పెట్టుకొని సిటీలున్న ఇంటింటిని జల్లడబడుతున్నారు కదా ఈ జనగాం మున్సిపాలిటీ వాళ్ళు. ఇక చూడు, ట్యాక్సీలు కట్టనోళ్ళ ఇంటి గేట్లు దర్వాజాలు జప్తు చేస్తందుకు ఆటో కూడా పట్టుకొని వచ్చిర్రు, ఫ్లెక్సీ కట్టుకొని వచ్చి. ఆటోలో ఆల్రెడీ ఎవరి ఇంటి గేటో వేసుకొచ్చినట్టు కదా. ఇక ఇంటి వాళ్ళ తాన బకాయి వసూలు చేస్తందుకు కమిషనర్ కాడికెళ్ళి పారిశుద్ధ్య కార్మికుల దాకా గాంధీగిరి చేస్తున్నట్టు అందరు వచ్చి గేటు ముంగట కూర్చున్నారు.
నేను ఎన్నిసార్లు కట్టానో ఫస్ట్ ఒకసారి నువ్వు
అయితే నువ్వు 2-3 సార్లు వచ్చినావు, వస్తే రసీదు ఇంత ముందు కట్టినవి రసీదు లేదని చెప్పేసి అన్న.
ఇప్పుడే ఇన్ని రకాలుగా లింకేజ్ చేస్తాను. కుక్కలు అంటాడు, గేదె అంటాడు, లైట్ అంటాడు.
ఏమో మీరు చూడండి, ఏమో మీరు చూడండి అన్నాడు అంతే.
6 ఏళ్ల సంధి ఆస్తి పన్ను కట్టకుండా మొండికేస్తున్నారట గీ ఇంటోళ్ళు. కట్టుమని అడిగితే లేవు లేవు ఇప్పుడు లేవు, ఇప్పుడేడే ఉన్నాయి, అయినా కట్టిన వాటికే రసీదులు ఇయ్యలేదు, మీరే మింగుతున్నారు కావచ్చు అని బదనాం చేస్తున్నారట. అగో అట్లా ఎట్లా అంటారు, గింతన మర్యాద లేకుంటే ఎట్లా మాట్లాడతారు, నువ్వు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీనే అంటున్నావు, పన్నులు కట్టాలని తెలియదా అని అందరు కూడా దమ్మాడకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటా దబాయించిర్రు.
అన్న దొంగ మాటలు మాట్లాడితే అట్లా
ఆమె కలెక్టర్ ఫోన్ చేస్తా అంటది, చేయమని. కలెక్టర్ ఫోన్ చేస్తా అంటే చేయమని.
ఇప్పుడు ఆమె కలెక్టర్ చేస్తా అంటది, నాకు మోరు లేదంటది, లైట్ లేదంటది, ఊడి చెట్టు లేదంటాడు, నువ్వేమో కట్టినా అంటావు, మామూలు దొంగ చేస్తావు.
కలెక్టర్ చేస్తా మాట్లాడుతుంది.
ఏంది ఇంతమంది ముందు నువ్వు ఇట్లా మాట్లాడతావు?
ఇప్పటికిప్పటికి మీ అందరు కూడా నన్ను దొంగ చేసిండు. అరే ఇప్పటికిప్పుడు మీ అందరు కూడా నన్ను దొంగ చేసిండు.
లేకుంటే నువ్వు ఆఫీస్కి వచ్చి తెచ్చుకోవా, నీ బాధ్యత కదా.
రిసిప్ట్ ఇయ్యలే అన్నాను, రిసిప్ట్ లేలే, రిసిప్ట్ ఇయ్యలే అన్నావు, పైసలు తీసుకొని రిసిప్ట్ ఇయ్యలే అన్నావు.
చూడబోతే బకాయి కట్టేదాకా ఊకునేటట్టు లేరు.
డబ్బులు తేపో ఇప్పుడు పోం, మేము పోం, నువ్వు డబ్బులు ఇచ్చిందాక పోయేది లేదు.
ఇట్లా ఉంటాయండి డబ్బులు.
అంతే అంతే. ఏ పాడు ఆడ కూర్చోండి.
తర్వాత కడతామని చెప్పినా పోయేటోళ్ళేమో, కానీ మున్పు కట్టినాటికి రసీదులు ఇయ్యలే, మీకు మర్యాద ఇచ్చేది ఏంది అని ముఖం మీద మర్యాద లేకుండా మాట్లాడేటాళ్లకు మనసు మీదకి తెచ్చుకున్నట్టుర్రు.
నువ్వు వచ్చేదాకా అయినా అందుకే మేము.
మీరు కూడా ఎంప్లాయీలు, మీరు ఏ డిపార్ట్మెంట్ అంటే నీకెందుకు అంటది? ఎవరు అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడుతుంది.
ఏమన్నా ఇంత కూడా లెక్క చేస్తలేదు ఎవరిని.
ఇక బకాయి పడ్డోళ్ళు తన సామ దాన భేద దండోపాయాలని ప్రదర్శిస్తందుకు గట్టిగానే ఫిక్స్ అయినట్టు. కానీ మరి ఇదే పద్ధతిలో అధికార పార్టీ లీడర్లు, పతారున్న పెద్ద మనుషులు, డిపార్ట్మెంట్ వాళ్ళు, మా వాళ్ళు మీ వాళ్ళు అని తేడా చూపెట్టకుండా అందరి తాన పన్నులు వసూలు చేస్తేనే మంచిగా. కానీ వీళ్ళకి అంత సీనుంటుందా అని మున్సిపాలిటీ వాళ్ళ వసూళ్ల పర్వం చూస్తున్న జనగామ పురపాలక ప్రజానీకం అంతా మాట్లాడుకుంటున్నారట.